నమస్కారం. జై సేవాలాల్, జై బంజారా, ఈరోజు గత రెండు మూడు రోజులుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక గజ్జి కుక్క, ఒక పందికొక్కు బంజారా నాయకుల పైన ఇరుసుకోపడి బంజారా జాతి పైన లంబాడి, సుగాలి, బంజారా ఈ మూడు వర్గాలకు చెందినటువంటి నాయకులందరూ కూడా మా బంజారా జాతియే.
జై సేవాలాల్, జై బంజారా.
మరి దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్టీ ముప్పై ఆరు ఉపకులాలను కలుపుకొని దీంట్లో బంజారా, లంబాడి, సుగాలి, ఎరకల, కోయ, గొండు, చెంచు ఇలా అనేక చెప్పుకుంటూ పోతే ముప్పై ఐదు ఉపకులాలు కలుపుకొని పంతొమ్మిది వందల యాభై ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుండి స్వర్గీయ ఇందిరాగాంధీ గారు చట్టసభలో రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ద్వారా సవరణ చేసి ఈరోజు ఎస్టీ జాబితాగా మమ్మల్ని చేర్చడం జరిగింది. మరి ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా మేము ఉన్నటువంటి జనాభా దాదాపుగా నలభై ఐదు లక్షల జనాభా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాం. మరి ఈ బంజారా, లంబాడి, సుగాలని ఎస్టీ జాబితా నుండి తొలగించాలని మరి సొయ్యలేని సోయం బాబురావు, తెలివిలేని తెల్లం వెంకట్రావు గారు ఇద్దరు వెళ్ళి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. మరి మీకు ఏమైనా సొయ్యి ఉందా సోయం బాబురావు గారు? మతి సీమితం ఏమైనా బుర్ర పాడైపోయిందా? మరి రాజ్యాంగాన్ని నువ్వు ఉల్లంఘించేంత స్థాయికి చెందినావా? నువ్వు గతంలో బీజేపీలో ఎంపీగా ఉన్నప్పుడు నీ కనీసం ఇంత మర్యాద గౌరవం కూడా లేదు. ఎందుకు లేదు? నువ్వు అంటే ఎవరికి డేగ, నువ్వు అంటే ఎవరికి కూడా గౌరవం లేదు. నీ జాతిలోనే నీ గౌరవం లేదు బిడ్డ. అటువంటిది మా జాతి కోసం మేము ఊరుకుంటామా? చీల్చి చెండాడతాం నిన్ను. మేము ఒకటే చెప్తున్నాం, బంజారా నాయకులం అందరం కూడా కలిసి ఒక్కతోన కలిసి ఉమ్మిస్తే కాదు, ఉత్సవం వస్తే కొట్టుకోపోతాం. మరి ఈ రకంగా ఉన్నటువంటి మా జనాభా ఎక్కడ, నీ జనాభా ఎక్కడ? మేము ఉన్నాం నలభై ఐదు శాతము, నీవు ఉన్నావు కేవలము జీరో పాయింట్ జీరో జీరో శాతం ఉన్నావు మీరు. మరి మాకున్నటువంటి జనాభా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే అంటున్నారు, ఎక్కడ సభ పెడితే అక్కడ బంజారా నాయకులు ఏకమైపోయి చేయి గుర్తు మీద ఓటేసినందుకే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లో ఉంది, నేను ముఖ్యమంత్రి సీటు మీద కూర్చున్నా అని చెప్తున్నా ఉన్నారు. మరి అదే టిఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రివర్యులు గౌరవ కేటీఆర్, ఇప్పుడు ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు ఈరోజు బంజారా నాయకులు అందరూ వన్ సైడ్ అయిపోయి మా కారు గుర్తు పైన ఓటు వేయకపోవడం వల్లనే ఈరోజు మేము అధికారాన్ని కోల్పోయినా, మేము ఓడిపోయినామని చెప్తా ఉన్నారు. మరి ఇంతటి పెద్ద పెద్ద నాయకులే మా బంజారా జాతిని పెద్దగా చేసి మాట్లాడుతూ ఉంటే నీవు ఎవడవా, ఏ మూల నుండి వచ్చినవా అసలు? మా జాతి సంస్కృతి సాంప్రదాయాలకు నిలయంగా వచ్చినటువంటి భారతదేశాన్ని ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తుంటే మా బంజారా నాయకులే బ్రిటిష్ వాళ్ళని గడగడలాడించి ఉరికించి కొట్టింది మా బంజారా నాయకులు, మీరు కాదు.
ఢిల్లీ కోటను పరిపాలించింది మా పృథ్వీరాజ్ మహా మహారాజ్ చౌహాన్. ఇప్పుడు తిరుమల తిరుపతి ఎక్కడ దేవస్థానం పైన హతిరామ్ మహారాజ్ ఏడుకొండ వెంకటేశ్వర స్వామి కంటే ఏడు మెట్లు ఎక్కువ ఉండాలని చెప్పేసి ఆ రోజు మన వెంకటేశ్వర స్వామి పాచికలాడి గెలిచి ఆయన నామకరణం చేసిందే శ్రీ వెంకటేశ్వర స్వామి. అంతటి పేరు ప్రాఖ్యాత ఉన్నటువంటి మా బంజారా నాయకులని నీ ఫోన్ కిస్తా గిట్టంగాడు సుప్రీంకోర్టులో దాఖలు అమలు చేస్తే మేము ఊరుకుంటామా? రేపు కనుక ఇదే కనుక అమలు అయినట్టు ఉంటే కనుక బిడ్డ, నిన్ను హైదరాబాద్ లో కాదు నీ ఊర్లో కూడా తరిమి తరిమి కొడతామని చెప్పి మేము ఈరోజు ఈ సభ ఖండిస్తా ఉన్నాం. మరి రాష్ట్ర ప్రభుత్వం గమనించాలి. గతంలో కూడా లేనిపోని చిచ్చు పెట్టి రాష్ట్ర ప్రజలను కూడా భయభ్రాంతులు చేసి ఓటు బ్యాంక్ కోసము ఈ రకంగా పనిచేసినటువంటి సందర్భం మీకు అందరికి తెలిసిందే. మరి ఇప్పుడే ఈ రకంగా జరిగితే కనుక ఈ ఇద్దరిని తెల్లం తెలుగుని వెంకట్రావు గారికి, సోయం బాబురావు గారికి రాబోయే రోజుల్లో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మా గిరిజన నాయకులు ఎవరు కూడా నిన్ను ఓటేయరు. నిన్ను ఓటేస్తే మనం చిత్తు చిత్తుగా ఓడించి పరిగించి పరిగెత్తి కొడతారని చెప్పేసి మేము మా బంజారా అందరి సభముఖంగా రాష్ట్ర ప్రజలందరి తరఫున మాట్లాడుతా ఉన్నా. ఇంకోటి, రాష్ట్ర ప్రభుత్వము అప్పుడు స్వర్గీయ ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల యాభై ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుండి మాకు బంజారా నాయకులని ఈరోజు ఎస్టీల జాబితాని సవరణ చేసి మాకు ఎస్టీగా చేర్చారు. మరి రాజ్యాంగాన్ని గతంలో అమలు చేసినటువంటి ప్రభుత్వాన్ని నీవు ధిక్కరించినట్టుగా ఈరోజు గవర్నమెంట్ కూడా నేను చూస్తా ఉంది. కాబట్టి మా బంజారాలు కనుక ఏకమైతే, మా బంజారాలు సహనం కోల్పోతే తప్పకుండా నిన్ను హైదరాబాద్ లో తిరగనీయమని చెప్పేసి మేము ఖండిస్తా ఉన్నాం. సోయం బాబురావు గారు, మరి తేట తెలివిలేని తెల్లం వెంకట్రావు గారు, మీరు చట్టసభల్లో ఒక ఎమ్మెల్యేగా ఉండి బడుగు బలహీన వర్గానికి చెందినటువంటి ఎస్సీ, బీసీ, మైనార్టీ వాళ్ళని ఏ రకంగా అభివృద్ధి పైకి తీసుకురావాలి, ఇలా ఏ రకమైనటువంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలు తీసుకొచ్చి వీళ్ళకు అమలు చేసి పైకి తీసుకురావాలనే ఇంగిత జ్ఞానం మర్చిపోయి ఈరోజు బంజారా, లంబాడి, సుగాలని ఎస్టీ జాబితా తొలగించాలని సుప్రీంకోర్టుకి వెళ్తావా బిడ్డ? తప్పకుండా నిన్ను రాబోయే రోజుల్లో భద్రాచలం నియోజకవర్గంలో ఉన్నటువంటి జనాభా మొత్తం ఎనభై శాతం జనాభా మా బంజారా నాయకులే ఉన్నారు. ఈ రోజు సీట్ వచ్చింది కాబట్టి బంజారా నాయకులందరూ ఏకమై నిన్ను గెలిపించినారు. అది రిజర్వ్డ్ సీట్ కాబట్టి గెలిచారు, సీట్ నీకు వచ్చింది కాబట్టి. అదే కనుక మేము తెలుసుకుంటే నీకు ఓటు బ్యాంక్ కాదు కదా, నీకు అక్కడ కనీసం ఎన్నికల ప్రశ్న కూడా తిరగనీయకుండా చేస్తారని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. మరి మా బంజారా ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాన్ని చదువుకొని ముందుకున్నటువంటి వరుసలో మేము ఉన్నాము. మాకున్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై శాతం జనాభా మా బంజారా నాయకులు తెలంగాణలో ఉన్నారు. మీరు కేవలము ఇరవై శాతం మాత్రమే ఉన్నారు. గుర్తించుకొని మీరు మసులుకోవాలి. ఏదైతే మీరు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారో ఆ సుప్రీంకోర్టులో ఉన్నదాన్ని మీరు విత్డ్రా చేసుకొని మా బంజారా జాతికి క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో తొందరలోనే రాష్ట్ర వ్యాప్తంగా మా బంజారా నాయకులు కూడా ఒకరొకరు ఆరు ఆరు ఫీట్లు ఉంటారు బిడ్డ, మూడు ఫీట్లు ఉన్నా కూడా బుల్లెట్ కంటే ప్రమాదంగా ఉంటారు, గుర్తుపెట్టుకో. తప్పకుండా నీకు రాబోయే రోజులు బుద్ధి చెప్తాం. మీ మీకున్నటువంటి గోండు వాళ్ళు నీకు దేక్తలేరు, నిన్ను ఎవరు కూడా కనిపెట్టలేరు, నీ యొక్క ఉనికిని ఎక్కడ కోల్పోతామని చెప్పేసి పనికి మాలిన పనులన్నీ కూడా కావు, ఏవి జరగని పనులు కూడా ముందర పెట్టుకొని ఈ రోజు ప్రజాదరణ పొందమనుకుంటున్నావు. కానీ ఇంతటితో నీ చాప్టర్ క్లోజ్ అవుతుంది. భవిష్యత్తులో ఎప్పుడు కూడా అక్కడ కనీసం సర్పంచ్, వార్డ్ నెంబర్, ఎంపీటీసీ కూడా గెలవని పరిస్థితి నీకు వచ్చింది అని చెప్తే నువ్వు భయపడుతున్నావు అని చెప్పేసి ఈరోజు అర్థమైంది. మా బంజారా నాయకులు ఖచ్చితంగా నిన్ను హైదరాబాద్ లో తిరగనీయమని చెప్పేసి ఇదే రకంగా నీ ధోరణి మానుకోకపోతే, బంజారా నాయకులు క్షమాపణ చెప్పకపోతే ఇదే గతి నీకు పడుతుంది. రాబోయే రోజుల్లో నీకు మంచి గుణపాఠం చేస్తాము మేము. అంతా తెలంగాణ వ్యాప్తంగా అందరూ కూడా ఒక్కసారి కనుక గర్జిస్తే నీ మూల కూర్చుంటావు అని చెప్పేసి నేను హెచ్చరిస్తున్నా, డిమాండ్ చేస్తున్నా. మీ యొక్క సామర్థ్యం మార్చుకోలే బిడ్డ, ఖబర్దార్. జై శివ, జై శివలాల్, జై శివలాల్, జై బంజారా.